హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఈవినింగ్ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏమేం కావాలో ఏమేం చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే పాలు పొంగించుకుంటున్నాను. అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. బియ్యం, సగ్గు బియ్యము, కందిపప్పు నానబెట్టాను. డ్రై ఫ్రూట్స్ వేయించాను. బెల్లం, యాలకుల పొడి. బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం అది. అది ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. పొంగల్ గిన్నె పెట్టేసుకున్నాను. పాలు అయితే పోస్తున్నాను. వాటర్ ఏం వేయట్లేదు అసలు, అన్నీ పాలే వేస్తున్నాను. పాలతో చేసుకుంటేనే పొంగల్ చాలా టేస్ట్ వస్తుంది, అందుకని మొత్తం పాలే వేసాను. నేనైతే ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలి, వెళ్తాను. అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నేనైతే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేశాను. పూర్ణాలు చేశాను, బూరెలు చేశాను, గారెలు చేశాను, వడపప్పు, సలిమిడి చేశాను, పులిహోర కూడా చేశాను ఫ్రెండ్స్. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. లాస్ట్లో పాలు పొంగిస్తున్నాను. ఇక్కడైతే పాలల్లో బియ్యం వేసుకున్నాను. అసలు కొంచెం కూడా వాటర్ వేయలేదు, మొత్తం పాలేను. మీరందరూ అయితే ఏం ప్రసాదాలు ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్? ఇవన్నీ చేయాలి ఆల్మోస్ట్. చేయకపోయినా పర్లేదు, ఒకటిగా పాలు పొంగించుకోవచ్చు. కాకపోతే కార్తీక పౌర్ణానికి అయితే ఇవన్నీ చేసుకోవాలి. చేసుకుంటేనే మనకు ఆ ఫలితం కూడా ఉండిద్ది. నేనైతే మార్నింగే ఆవు నెత్తి ఒత్తులు కూడా నానబెట్టేసాను. ఇవి ఎంత నానితే అంత వెలుగుతాయి అన్నమాట, చక్కగా వెలుగుతాయి. అండ్ నానకపోతే ఏమైందంటే ఈ మామూలు అప్పటికప్పుడు వెలిగిస్తే ఇవి ఒత్తులు అనేది అది కొరుక్కొని పోతాయి, బాగా ఎలగవు అనమాట. ఇలా ఆవు నెత్తు కానీ తడిపేసి ఉంచితే చక్కగా వెలుగుతాయి. నేనైతే మార్నింగే తడిపేసి ఉంచాను ఇలాగా. పొంగల్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. స్టవ్ మీద ఎప్పుడైనా ఇలా చేసుకోవాలి. స్టవ్ లక్ష్మీదేవి కదా. ఇది అయిపోవచ్చింది పొంగలు. రైస్ నానబెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది పొంగల్ కూడా. నేను అందుకని నానబెట్టేసాను రైస్ని. మార్నింగ్ వెళ్ళి వెలిగించి వచ్చిన వాళ్ళు ఉన్నారు టెంపుల్కి. నేనైతే మార్నింగ్ వెళ్ళలేదు, ఈవినింగే వెళ్తున్నాను.
ఇది ఆర్గానిక్ బెల్లం. ఇవన్నీ ఫస్ట్ చేసేసుకున్నాను. లాస్ట్లో పాలు ఒక్కటి పొంగించుకుంటున్నాను. పొంగలైతే అయిపోయి వస్తుంది. పొంగల్ అయితే రెడీ అయింది చూసారా. వాటర్ వేయకుండా పాలు వేస్తే ఇలా గట్టిగా అయ్యిద్ది. వాటర్ వేయకూడదు అందుకే ఎప్పుడు పొంగల్లో. బెల్లం అయితే వేసుకుందాం. బెల్లం యాలకుల పొడి ఇవి రెండు వేసేసుకుందాం. బెల్లం వేసుకున్నాం కదా, కొంచెం పాలు కూడా వేసేసుకుందాం. లాస్ట్లో ఈ పాలు వేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. ఇందులో నెయ్యి కూడా ఉంది. ఆర్గానిక్ బెల్లం వేసాను నేను, నల్ల బెల్లం. చాలా టేస్ట్ వస్తుంది పొంగల్, చాలా బాగుండిద్ది. కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాం. స్వీట్ అంటే సాల్ట్ సాల్టే కదా, మనం ఎంత స్వీట్ వేసుకున్నా సాల్ట్ వేస్తే సరిపోయిద్ది స్వీట్ తనం, లేకపోతే సాల్నట్టే ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Good evening friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇవ్వండి, లైక్ ఇంపార్టెంట్. ముందు లైక్ ఇవ్వండి. కామెంట్ చేస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి. నా వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.